ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో జూన్లోనూ కూడా పింఛనుదారులకు తిప్పలే. నలభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి బ్యాంకు ఖాతాలోనే పింఛను నగదు జమ. అవును, నలభై నాలుగు నలభై ఏడు లక్షల నలభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల మందికి వారి బ్యాంకు ఖాతాలోనే పింఛన్ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక పదిహేడు లక్షల యాభై ఆరు వేల మందికి ఇంటి వద్ద ఇస్తామని అయితే చెప్తున్నారు. వచ్చే మనకి జనవరి ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లో సామాజిక పెన్షన్ సంబంధించిన లబ్ధిదారులకు అవస్థలు తప్పేలా లేవు. జూన్ ఒకటిన నలభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల మంది పింఛన్దారులకు బ్యాంకు ఖాతాలో సామాజిక భద్రతా పెన్షన్ నగదునైతే జమ చేస్తున్నట్లు చెప్పారు. ఇక మిగతా పదిహేడు లక్షల యాభై ఆరు వేల మందికి ఇళ్ల దగ్గరే గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇళ్ల వద్ద పంపిణీ చేసేవారికి సంబంధించి నగదును ఈ నెల ముప్పై ఒకటిన బ్యాంకుల నుంచి గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది విత్డ్రా చేసి జూన్ ఒకటి నుంచి ఐదవ తేదీ వరకు పంపిణీ చేస్తారని చెప్పారు. మే ఒకటిన బ్యాంకు ఖాతాలో నగదు జమ కాని డెబ్బై నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది మందికి, ఎనభై ఏళ్ళు పైబడిన ముప్పై ఐదు వేల చిల్లర మంది వృద్ధులకు జూన్ ఒకటిన ఇళ్ల వద్దనే పింఛను అందిస్తామని తెలిపారు. ఇంటింటికి పెన్షన్ల పంపిణీ సరిపడా ఉద్యోగులు ఉన్నా కూడా వైకాపా ప్రభుత్వం పట్టించుకోకుండా ఏప్రిల్ నెల నుంచి పింఛనుదారులకు ఇళ్ల నుంచి ఇళ్ల నుంచి సచివాలయాలకు రప్పించి మరి అక్కడ పింఛను డబ్బు అందజేసింది. మే నెలలో లబ్ధిదారుల బ్యాంకు ఖాతాలో నగదు జమ చేసి మరింత ముప్పు తిప్పలు అయితే పెట్టింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మళ్ళీ కొంతమందికి బ్యాంకులోను కొంతమందికి ఇంటి వద్ద ఇస్తామంటున్నారు. సో మే నెల పెన్షన్ ఎవరికైతే రాలేదో, అంటే మనకి మే నెల ఒకటి నుంచి ఇవ్వాల్సిన కొంతమందికి అయితే రాలేదు కదా, వారందరూ కూడా ఇప్పుడు డబుల్ పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు అన్నమాట ఇంటి దగ్గరే. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.